పిల్లలు, నేను మన గురువుగారు మీద పాట పాడుతున్నాను, అదే రాధాకృష్ణ పాట. అమ్మా మీరు కూడా కావలిస్తే నేర్చుకోండి చక్కగాను. దారి చూప ముందు నడువారా నే పిలువగానే, దారి చూప ముందు నడువారా శ్రీరాధారమణ దారి చూప ముందు నడువారా. దిక్కు తెన్ను కానాలేక చిక్కి పాపవన మధ్యము, ఆ దిక్కు తెన్ను కానాలేక చిక్కి పాపవన మధ్యమున మ్రొక్కుచుంటి భయము బాపరా రోదన చేయుచు మ్రొక్కుచుంటి భయము బాపరా శ్రీరాధారమణ దారి చూప ముందు నడువారా. చేతిలో నా పిల్లన గ్రోవి శిఖను నెమలి పింఛము మెరయా, చేతిలో నా పిల్లన గ్రోవి శిఖను నెమలి పింఛము మెరయ ప్రీతితో నా ముందు నడువారా చిరుగజ్జలు బ్రోయ ప్రీతితో నా ముందు నడువారా శ్రీరాధారమణ దారి చూప ముందు నడువారా. ఘల్లు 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 మనిని కాళ్ళగజ్జలు చప్పుడు విని నే, ఘల్లు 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 మనిని కాళ్ళగజ్జలు చప్పుడు వినినే మెల్లగాని వెనక వచ్చెదా శ్రీరాధారమణ దారి చూప ముందు నడువారా నే పిలువగానే దారి చూప ముందు నడువారా.
శరణు కోరి నట్టి భక్త సంఘమునకు త్రోవజూపి, శరణు కోరి నట్టి భక్త సంఘమునకు త్రోవజూపి, వరదుడావను బిరుదుగాంచవే వయ్యారి కృష్ణ, వరదుడావని బిరుదుగాంచవే. శ్రీరాధారమణ దారి చూప ముందు నడువరా. పొంకమూగ అయినా పర్తి వెంకటాసుబ్రాయు నాకు, ఉపొంకమూగ అయినా పర్తి వెంకటాసుబ్రాయు నాకు.